సభా అధ్యక్షులు, వేదిక మీద ఉన్న సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి కామ్రేడ్ ఈటి నరసింహ గారు, కార్యదర్శి వర్గ సభ్యులు విసి బో విఎస్ బోస్ గారు, మిగతా అందరికీ అదేవిధంగా మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజాం కొనసాగించిన అరాచకాలకు, భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా కమ్యూనిస్టులు సాగించిన మహత్తర పోరాటమే తెలంగాణ సాయుధ పోరాటం. ఇవాళ ఇంతటి సాయుధ పోరాటాన్ని ఏ చరిత్ర లేని ఇలా బీజేపీ పార్టీ వక్రీకరిస్తూ, ఇవాళ సాయుధ పోరాటాన్ని హిందూ ముస్లిం పోరాటంగా చిత్రీకరిస్తూ తద్వారా రాజకీయ లబ్ధి పోరా పొందాలని చూస్తూ ఉన్నారు. ఈ దేశ స్వాతంత్రం కోసం జరిగిన స్వతంత్ర పోరాటం నుండి మొదలుకొని నిజాంకు వ్యతిరేకంగా కమ్యూనిస్టులు సాగించిన సాయుధ పోరాటం వరకు ఈ పోరాటానికి వాస్తవాలకు ఎలాంటి సంబంధం లేదు. ఇవాళ ఎలాంటి సంబంధం లేని ఇలా బీజేపీ ఇలా ఈ సాయుధ పోరాటాన్ని వక్రీకరిస్తూ పెద్ద ఎత్తున తప్పుడు తప్పుడు ప్రచారాన్ని కొనసాగిస్తూ ఉంది. కావున ఈ తప్పుడు ప్రచారాన్ని బీజేపీ చేస్తున్న కుట్రలను బద్దలు కొట్టాలని తెలియజేస్తూ ఇలా హైదరాబాద్ జిల్లా సమితి ఆధ్వర్యంలో సెప్టెంబర్ పదకొండు నుంచి పదిహేడు వరకు వారోత్సవాలు నిర్వహిస్తూ ఉన్నది. వారోత్సవాల భాగంగానే నిన్ననే ట్యాంక్ బండ్ నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నది. కాబట్టి ప్రజలంతా బీజేపీ చేస్తున్న వక్రీకరణను, ఈ తప్పుడు ప్రచారాలను తిప్పికొడుతూ సాయుధ పోరాటంలో కమ్యూనిస్టు పార్టీలు చేసిన త్యాగాలను, పోరాటాలను పెద్ద ఎత్తున ప్రజలకు తెలియాలని, కమ్యూనిస్టు పార్టీ చేస్తున్న పోరాటాలను వాళ్ళకు అర్థమయ్యే రీతిలో చెప్పాలని ఈ వారోత్సవాలు నిర్వహిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా తప్పుడు ప్రచారాలు మానుకోవాలని తెలియజేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలంగాణ సాయుధ పోరాటాన్ని విలీన దినోత్సవంగా అధికారికంగా నిర్వహించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.